శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామినే నమః. ధ్యానం. ఓం అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగమేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయ. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమక్రమా ప్రణిహితాని భవా భవానీ మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రీరం దిశలు సాగర సంభవాయ ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థితగని నికపక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయ బాహ్వంతరే మధుజితశ్రిత కౌస్తుభేయా హారావళేవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతాపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయ కాళాంబుదాలి रसिकैटभारेः। धाराधरे स्फुरति या तटिदङ्गनेव मातुः समस्त जगतां महनीयमूर्तिः। भद्राणि मे दिशतु भार्गव नन्दनाय। ॐ
देवाय
वन्दे भवन्ति श्रियमेवावरुन्धे वादे पुनर्निवेद्याः क्षेमो वै राष्ट्रस्य देतो वातः क्षेममेवावरुन्धे। आशास्ते यैर्यमानोऽसौ आयुराजास्ते सुप्रजास्त्वमाशास्ते सजातवनस्यामाशास्ते उत्तरान् देव यज्ञामाशास्ते भूयाविष्करणमाशास्ते दिव्यन्धामाशास्ते विश्वं प्रियमाशास्ते यदनेन हविषाशास्ते तदस्यादलुढ्यात् तदस्मै देवाराधन्ता तदग्निर्देवो देवेभ्यो वनदे वयमग्नेर्मानुषाः इष्टं च वेदं च उभे जनाद्यावा पृथिवी अगोस्वादाम् रामस्येदं च नमो देवेभ्यः। देवेर्नानागन्धैः सुदयितः
आधेयः सर्वदेवानां धूपोऽयं प्रतिगृह्यताम्।
అవాహితాభ్య సర్వాభ్యో దేవతాభ్యో నమః. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణ్యై చండికా దుర్గా పరమేశ్వర్యై నమః. ధూపమాఘ్రాపయామి, స్థాపిత దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం దదాతి.
పవిత్రం గురు సర్వదా ఆవాహితాభ్య సర్వాభ్యో దేవతాభ్యో నమః. చండికా దుర్గాదే నమః. అవసరార్థం అమృతపదార్థం నివేదయామి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిషానమసి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. అఘోరేభ్యగత నీరాజనం. అందరూ కూడా లేచి నుంచోండి. అటు కొంతమంది ఇటు కొంతమంది నుంచోండి అమ్మా. ఓం వేదాహమేదం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే
సర్వాణి రూపాణి విజిత్య ధీరః
ధనుషదాస్తే
వేదాంత వేద్యాయ మేధస్యామలమూర్తయే
రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
శ్రీ మహాకాళ్యై మహాలక్ష్మ్యై మంగళం.
సరస్వతే దేవ్యై మంగళం చ పునః పునః.
చండికే దేవి మంగళం పరమేశ్వరి
మంగళం జగతాం మాతర్మంగళం సర్వమంగళం.
హర పార్వతీపతయే హర హర మహాదేవ. రండి. మాతా మహారాజ్ఞి కీ జయ, జగదంబ విశ్వపాలన మాతా కీ జయ, చండీ పరదేవతకు జయ, శంకర భగవాన్ కీ జయ. విశ్వాత్మానో
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః.
నారాయణ పరో ధ్యాతాధ్యానం నారాయణ పరః.
యత్ర కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా.
బహిస్తత్ సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
అనంతమవ్యయం కవిగోసముద్రేంద్రో విశ్వయంభో.
మగోషత్పరేకాశకో హృదయం వ్యాప్యధోముఖం.
అధానిష్క్యావిరస్యాంతేనాభ్యామపరతిష్టతే.
మాలాకులం భాదే విశ్వస్యాయతనం మహతో.
శిలాభిస్థలం మధ్యాగోశరం నిభో.
స్యాంగేషు జగతో సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్జన విశ్వదాముఖః.
సర్వవిభజన్నిష్టన్నాహారమజరः కవిః.
ఊర్ధ్వమనచారీరస్మయస్తస్య లంబదా.
దేహమావాదలమస్తకः.
తస్య మధ్యే వన్నేకానేయోర్ధా వ్యవస్థితः.
కోకిలమధ్యస్థాద్ విద్యుల్లేఖే భాస్వరా.
శ్రీవారలోవత్తన్వే భేదాభాస్వజ్జనోపమా.
శిఖాగామధ్య.
పరమాత్మా వ్యవస్థితః సత్యో జాతాయ why నమో నమః.
భవే భవే నాద భవే భవస్వరాయ
భవాయ నమః.
రామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమో.
అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः
సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
రుద్రప్రచోదయాత్.
సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్ శివో మే అస్తు సదా శివో.
ఆవాహితాభ్య సర్వాభ్యో దేవతాభ్యో నమః. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణ్యై చండికా దుర్గాదే నమః. వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అందరూ కూడా కుడి చేతి వైపుగా ప్రదక్షిణ చేయండి. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవ ఏవ త్వయా కార్యమస్మద్వైర్వినాశనం యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమో నమః.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పునః పూజాం కరిష్యే. ఛత్రేణ ఆచ్ఛాదయామి. ఓం సోమో వా ఏతస్య రాజ్యమాదత్తే.
యో రాజా రాజ్యో వా సోమేన యజతే.
తేన సువామేతాని హవీగోషి భవంతి.
రావంతో వే దేవానాగో
ఏవాస్మై సవాన్ ప్రయచ్చन्ति.
పునః వందే రాజ్యాయ.
దేవసో రాజా భవతి. దేవదేవ్యాः దేవదేవోత్తమాः అనంతానందభో ఛత్రేణాచ్ఛాదయామి. చామరాభ్యాం వీజయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. వాద్యం ఘోషయామి. సర్వోపచార పూజా సమర్పయామి. హే దేవదేవోత్తమే దేవతా సార్వభౌమే అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి తత్వస్వరూపిణి చతుర్దశ భువనాధీశ్వరి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపి శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి చండీ పరదేవతే సర్వాబాధ ప్రశమనకారిణి సంకల్పిత త్రయాణ దీక్షా పురస్సర ప్రథమ దివస ప్రదోషకాల సర్వవిధ పూజాంగత్వేన చతుర్ద్వారే చతుర్వేద ప్రియ చతుర్వేద దేవామవధారయ తేజాం ప్రథమతః ప్రాగ్వారే ఋగ్వేద ప్రియ ఋగ్వేద సేవామవధారయ ప్రజాం ప్రాచీ మహతేతి ఉచ్యతే. ఋగ్వేద పారాయణం.
ఓం అగ్నిమీడే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం
స్వస్తి దక్షిణ దిగ్భాగే యజుర్వేద ప్రియ యజుర్వేద సేవామవధారయ.
ఇషేత్వోర్జేత్వా వాయవస్థో వాయవస్థదేవోవస్య పితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే.
స్వస్తి పశ్చిమద్వారే సామవేద ప్రియ సామవేద సేవామవధారయ. స్వస్తి ఉత్తర దిగ్భాగే అథర్వవేద ప్రియ అథర్వవేద పారాయణమవధారయ.
తన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే శ్రేయోరభిశ్రావంతు నః.
స్వస్తి సర్వదిగ్భాగే ఉపనిషత్ ప్రియ ఉపనిషత్ సేవామవధారయ.
మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథిదేవో భవ.
స్వస్తి సర్వత్ర భగవన్నామ సంకీర్తన సేవామవధారయ. అందరూ కూడా నామం చెప్తూ ఉండండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హర హర శంకర జయ జయ శంకర,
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 కాంతి శంకర కామకోటి శంకర,
కాంతి శంకర కామకోటి శంకర,
కాంతి శంకర కామకోటి శంకర,
కాంతి శంకర కామకోటి శంకర,
హర హర శంకర జయ జయ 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 శంకర.
స్వస్తి యస్య స్మృత్యాదినామోద్య.
పూజా క్రియాదిశో యోనో సంపూర్ణదాయ దివ్య వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. అనయా యావచ్చక్తి సర్వవిధ పూజయా చ భగవతి సర్వాత్మికే సర్వం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి చండికా పరదేవతా స్వరూపిణి కామేశ్వర్యంబా ప్రీయతాం. యో వేదాం బ్రహ్మణో వేదామృతేన
బ్రహ్మజ బ్రహ్మాదాకీర్తిం ప్రజాంతరో
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధాన్యం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ధనం పశుం అస్మాకమాసి శామో భీరమో భీరహారిభిः చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. యం పాలయ ధర్మం ధృత్యా చ నియమేన చ సవైరాఘవ శార్దూల ధర్మస్త్వామభిరక్షతు. స్వస్తి. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వ క్షమస్వ పరమేశ్వరి ఆవాహనం నజానామి నజానామి విసర్జనం పూజాంచైవ నజానామి క్షమ్యతాం పరమేశ్వరి నమస్కారం చేసుకోండి అందరూ కూడా.
సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వ క్షమస్వ పరమేశ్వరి ఆవాహనం నజానామి నజానామి విసర్జనం పూజాంచైవ నజానామి క్షమ్యతాం పరమేశ్వరి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంకర భగవానికి హరేశ్వర భగవానికి జై. స్వస్తి. ఇలా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, అందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. దర్శనం చేసుకుని స్వామివారు ఇచ్చేటువంటి తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించి అమ్మవారి యొక్క ప్రసాదం తీసుకుని దయచేయండి. స్వస్తి.
రేపు ఉదయం నవచండీ పారాయణం 9 గంటల నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ మహద్భాగ్యాన్ని, ఈ మహదావకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. రేపు సాయంకాలం నుంచి కూడా చండీ హవనాది కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా రేపు ఉదయం జరిగే పారాయణంలో పాల్గొని తర్వాత అమ్మవారికి స్వామివారికి అక్కడ మండపంలో చేసే అలంకారానికి మీ సహాయ సహకారాలు అందరూ కూడా అందరూ తప్పక హాజరవ్వాలి. మరీ మరీ చెప్తున్నా, అందరూ తప్పకుండా ఉండాలని మా మనవి. శుభం భూయాలు.
రెండు చేతులు పట్టండి, రెండు చేతులు చక్కగా నిండుగా పట్టండి.